హాయ్ గాయ్స్, ఈరోజు దుర్గమ్మ నిమజ్జనం, పులిహోరకు పోపు చేస్తున్నాం గాయ్స్.
ఈరోజు అమ్మవారి నిమజ్జనం ఉంది కావున మా యూత్ సభ్యులందరూ పులిహోరకు పోపు చేస్తున్నారు. అలాగే కరివేపాకు వేశారు గాయ్స్. ఆ తరువాత మా కమిటీ సభ్యులందరూ కలిసి పనులు చేస్తున్నారు. అదేవిధంగా రైస్ని పొడి పొడిగా విడదీస్తున్నారు. సాల్ట్ని, పసుపును మొత్తం రైస్లో మిక్స్ చేస్తున్నారు. ఆ తర్వాత పులిహోర ప్రిపేర్ చేశారు. పులిహోర తీసుకువచ్చి రైస్లో మొత్తం మిక్స్ చేస్తున్నారు. ఆ అమ్మవారికి ప్రసాదంగా ఓ బేషన్లో తీస్తున్నారు. మొత్తానికైతే పులిహోర రైస్ ప్రిపేర్ చేశారు. మా యూత్ లీడర్ ఇప్పుడే వచ్చారు పిల్ల దసరాకి వెళ్ళి. అలాగే మాకు చందారూపంగా సహకరించిన వారికి ఆ అమ్మవారి ప్రసాదాన్ని ప్యాకింగ్ చేసి ఇంటి ఇంటికి పంపుతాము. ఆ అమ్మవారికి మంగళహారతులు తీసుకొచ్చే వారి కోసం ప్రసాదం తీస్తున్నారు.